తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
మరో breaking news చూస్తున్నాం. విశాఖపట్నంలో దారుణం చోటు చేసుకుంది. డిగ్రీ ఫైనల్ ఇయర్ విద్యార్థి సాయితేజ బలవన్మరణానికి పాల్పడ్డాడు. సాయితేజ మృతికి లెక్చరర్ల లైంగిక వేధింపులే కారణమని తోటి విద్యార్థులు ఆరోపణలు చేస్తూ ఉన్నారు. సాయితేజను లైంగికంగా వేధించారు ఇద్దరు మహిళా లెక్చరర్లు. ఈ వాట్సాప్ చాట్ కూడా ప్రస్తుతం వైరల్ గా మారిందని కూడా చెప్పుకోవచ్చు. విశాఖపట్నంలోని ఎంవీపీ పోలీస్ స్టేషన్ పరిధిలో విషాదం చోటు చేసుకుంది. డిగ్రీ విద్యార్థి అనుమానాస్పద స్థితిలో ఉరివేసుకుని మృతి చెందడం ఇప్పుడు తీవ్ర సంచలనం రేపుతుంది. అయితే అతడి మృతికి కాలేజీ లెక్చరర్ల లైంగిక వేధింపులే కారణమని కూడా విద్యార్థులు ప్రస్తుతం ఆరోపణలు అయితే చేస్తూ ఉన్నారు. సాయితేజ స్థానికంగా ఉన్న ఓ కాలేజ్లో డిగ్రీ ఫైనల్ ఇయర్ చదువుతూ ఉన్నాడు. అతడి వాళ్ళ ఉదయం తన ఇంట్లో విగత జీవిగా కనిపించడంతో కుటుంబ సభ్యులు ఒక్కసారిగా షాక్ అయిపోయారు. సాయితేజ ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకున్నట్లుగా కుటుంబ సభ్యులు అనుమానాలు వ్యక్తం చేస్తూ ఉన్నారు. అనంతరం సమాచారం అందుకున్న పోలీసులు వెంటనే సంఘటనా స్థలానికి చేరుకుని మృతదేహాన్ని కూడా పోస్టుమార్టం నిమిత్తం కేజీహెచ్ హాస్పిటల్కు తరలించినట్లుగా తెలుస్తోంది. ఇక సాయితేజ మరణ వార్త విన్న తోటి స్నేహితులు, విద్యార్థులు పెద్ద ఎత్తున ఆందోళనకు దిగారు. కాలేజ్ వద్దకు పరుగులు తీసిన విద్యార్థులు సాయితేజను కొంతమంది లేడీ లెక్చరర్లు లైంగికంగా వేధించారని, వారి వేధింపులు తట్టుకోలేక సాయితేజ మనస్తాపానికి గురై సూసైడ్ చేసుకున్నాడంటూ కూడా తోటి స్నేహితులు కాలేజీ వద్ద ఆందోళన చేపట్టడం జరిగింది. ఇకపోతే గత కొన్ని రోజుల నుంచి కూడా వేధింపులు మొదలయ్యాయని, అవి ఈ మధ్య మరింత పెరిగాయని కూడా ఆరోపిస్తూ ఉన్నారు. అలా ఎక్కువ కావడంతో సాయితేజ ఈ నిర్ణయం తీసుకున్నాడని, ఈ అన్యాయానికి పాల్పడిన లెక్చరర్లపై కఠిన చర్యలు తీసుకోవాలంటూ కూడా కాలేజ్ బయట ఆందోళనకు దిగారు. మరోపక్క చూస్తే స్టూడెంట్ల ఆందోళనతో కాలేజీ పరిసర ప్రాంతం అంతా కూడా ఒక్కసారిగా వేడెక్కిపోయిందని చెప్పుకోవచ్చు. వెంటనే ఎంవీపీ పోలీసులు రంగంలోకి దిగి ఆందోళనకారులను శాంతింపజేసే ప్రయత్నం అయితే చేశారు. బట్ ఈ ఘటనపై కేసు నమోదు చేసి దర్యాప్తు అయితే ప్రారంభించారు. విశాఖలో దారుణ ఘటన చోటు చేసుకుంది అని చెప్పుకోవచ్చు. నగరంలోని ఎంవీపీ కాలనీలో డిగ్రీ విద్యార్థి అనుమానాస్పదంగా మృతి చెందడం ఇప్పుడు కలకలం సృష్టిస్తోంది. ఇంట్లో ఉరివేసుకుని మృతి చెందడంతో పేరెంట్స్ కూడా అనుమానాలు వ్యక్తం చేస్తూ ఉన్నారు. విద్యార్థి సాయి తేజ మృతికి కాలేజీ లెక్చరర్ల లైంగిక వేధింపులే కారణమని కూడా విద్యార్థులు ఆరోపిస్తున్నారు. అలాగే సాయితేజ ఫ్రెండ్స్ కూడా ఓ వైపు నుంచి చెప్తూనే ఉన్నారు. వాళ్ళ వేధింపులు తట్టుకోలేక ఆత్మహత్య చేసుకున్నాడని కూడా స్టూడెంట్స్ చెప్తూ ఉన్నారు. సాయితేజ మృతికి నిరసనగా విద్యార్థులు అక్కడ ఆందోళన చేస్తున్నట్టుగా కూడా మనకి తెలుస్తూ ఉంది. సాయితేజపై లైంగిక వేధింపుల వ్యవహారం తమ దృష్టికి రాలేదు అని కూడా ప్రిన్సిపల్ చెప్తూ ఉన్నారు. చాటింగ్ కూడా తమ చేతికి ఇప్పుడే వచ్చింది కాబట్టి ఏం మాట్లాడలేం, ఏం తెలియకుండా మాట్లాడటం కరెక్ట్ కాదు అని కూడా ప్రిన్సిపల్ అంటూ ఉన్నాడు. సరిగ్గా అదే సమయంలో లెక్చరర్స్ ఉన్న రూమ్లోకి విద్యార్థి సంఘాలు దూసుకెళ్లడంతో ఒక్కసారిగా అక్కడ ఉద్రిక్త వాతావరణం కూడా చోటు చేసుకుంది. సాయితేజ ఆత్మహత్యకు గల కారణాలపై తోటి విద్యార్థులు మాత్రం సంచలన ఆరోపణలు చేస్తూ ఉన్నారు. ఫ్రెండ్స్ కూడా ఆరోపణలు చేస్తూ ఉన్నారు. ఆ కాలేజ్లో పనిచేస్తున్న ఒక మహిళా లెక్చరర్ సాయితేజను గత కొద్ది రోజులుగా లైంగికంగా, మానసికంగా వేధింపులకు గురి చేస్తుందని కూడా చెప్తూ ఉన్నారు. లెక్చరర్ వేధింపులు తట్టుకోలేకనే సాయితేజ ఈ తీవ్ర నిర్ణయం తీసుకున్నాడని కూడా స్నేహితులు వాపోతూ ఉన్నారు. కొంతమంది విద్యార్థులు చెప్తున్న వివరాల ప్రకారం మనం చూస్తే సాయితేజ మొబైల్ను స్వాధీనం చేసుకున్న పోలీసులు అందులో ఇద్దరు లెక్చరర్స్తో చేసిన కొన్ని వాట్సాప్ సందేశాలను పరిశీలిస్తున్నట్లుగా కూడా తెలుస్తూ ఉంది. సాయితేజ మృతి, లెక్చరర్పై వచ్చిన తీవ్ర ఆరోపణల నేపథ్యంలో తోటి విద్యార్థులు వెంటనే కాలేజ్ వద్దకు చేరుకొని కూడా ఆందోళనకు దిగారు. న్యాయం చేయాలని, వేధింపులకు పాల్పడిన లెక్చరర్ను కఠినంగా శిక్షించాలంటూ కూడా డిమాండ్ చేస్తూ ఉన్నారు. ఈ ఘటనతో ఎంవీపీ కాలనీలో ఉద్రిక్త వాతావరణం నెలకొందని కూడా చెప్పుకోవచ్చు. డిగ్రీ విద్యార్థి అనుమానాస్పద మృతి, కాలేజ్ మహిళా లెక్చరర్లపైనే లైంగిక వేధింపులు, మానసిక వేధింపుల ఆరోపణలు రావడం విశాఖపట్నంలో ఇప్పుడు సంచలనం సృష్టిస్తోందని కూడా చెప్పుకోవచ్చు. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించడం జరిగింది. విద్యార్థి మృతికి గల పూర్తి కారణాలు, ఆరోపణలపై లోతైన విచారణ జరుగుతున్నట్లుగా కూడా తెలుస్తూ ఉంది.